Nandyal పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియం నందు అరవై ఆరవ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల వారోత్సవం ఘనంగా మంగళవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియం నందు అరవై ఆరవ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల వారోత్సవాలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. డిజేబుల్డ్ రైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ A P వ్యవస్థాపక అధ్యక్షుడు మస్తాన్ వలి ఆధ్వర్యంలో నిర్వహించారు.
N C C cadets.
ముఖ్య అతిథిగా ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ మహమ్మద్ రఫీ, దూదేకుల ఫెడరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ బాబన్ పలువురు పాల్గొన్నారు. కార్యక్రమంలో చైతన్య కళాభారతి అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి ఆర్థిక సహకారంతో ఏడు మంది దివ్యాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. అదేవిధంగా ఇద్దరు దివ్యాంగులకు మారుతి మెడికల్స్ నిర్వాహకులు చంకకర్రలు, ఆర్టీఓ శివారెడ్డి సహకారంతో ఒక పేద వికలాంగురాలకి కుట్టు మిషన్ పంపిణీ చేశారు.
సార్ ఎవరు కదలొద్దు సార్, కదలొద్దు.
దివ్యాంగులకు సేవలందించిన అతిథులను ఘనంగా సన్మానించారు. వికలాంగులకు సేవ చేయడం ప్రతి ఒక్కరూ దేవుడిచ్చిన వరంగా భావించి సేవలు చేయాలని పలువురు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
వికలాంగులు మన శరీరానికే కానీ మనకు మన మనసు కాదు. కాబట్టి మనము ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళి మన హక్కులను సాధించుకోవాలా. అదేవిధంగా ఎవరైనా వికలాంగులకు ఏదన్నా ట్రైసైకిల్ కానీ, వీల్ చైర్లు కానీ, ఏదన్నా యూడిఐడి కార్డులు కానీ కావాలంటే గాన మా అసోసియేషన్ సంప్రదిస్తే గాన మేము వాళ్లకు మా వంతు సహకారం అందించి వాళ్లకు ప్రభుత్వం నుంచి దివ్యాంగులకు వచ్చే సంక్షేమ పథకాలను వారి వారికి అందే విధంగా మేము చర్య తీసుకుంటాము.
దివ్యాంగులు, మీరు దివ్యాంగులు అయితే కాదు, మీరు different ability. Disability is not an inability, it's a different way of living. అంటే మీరు వేరే విధంగా జీవిస్తారు అంతే తప్ప మీరు చూపించే ప్రతిభ, ధైర్యము అంటే ఇవన్నీ మాకు కూడా కొన్నిసార్లు కష్టం అనిపిస్తుంది. మీరు చూపించే, ఇప్పుడు చూసారు మీరు, అంటే వీళ్ళందరూ అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా రాలేరు, బట్ మీరు ఒక ధైర్యంగా జీవితాన్ని జీవిస్తున్నారు. యాక్చువల్గా సొసైటీకి మీరే నిజమైన స్ఫూర్తి ప్రదాతలు. మీరు జీవించే లైఫ్ అందరికీ గుణపాఠము. సో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని, అంటే సూసైడ్ థాట్స్ వచ్చే వాళ్ళు కానీ.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.